సో మరొకసారి అంటే మన గురించి what are we అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఇంకొంచెం ఎక్స్టెన్షన్గా సార్, ఇప్పుడు మనం చూస్తుంటాం సొసైటీలో చాలామంది చాలా డబ్బు ఉన్నవాళ్ళు, పేరు ప్రఖ్యాత ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు. కానీ వాళ్ళు పద్దాక అనేది నాకు మనశ్శాంతి లేదు అని. సో మరి ఈ తృప్తికి మనశ్శాంతికి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఆ రెండిటికి మధ్యలో ఉన్న తేడా ఏంటి?
మనశ్శాంతి అనేది బలహీన మనస్కులకు ఉండదండి. మీరు ఎప్పుడైనా ఐ డ్రీమ్లో మురళీధరన్ ఒక అన్నారండి, ఆయన క్రైమ్ డైరీస్ అని చేస్తుంటాడు.
ఓకే.
నాలుగు మర్డర్లు చేసినాడు, ముప్పై సార్లు దొంగతనం చేసిన వాళ్ళు మాట్లాడుతుంటారు అక్కడ. వాళ్ళు చూడండి ఎంత మనశ్శాంతితో ఉంటారో, ఎంత హాయిగా కావాలంటే చూడు వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ కానీ. అదేదో ఒక ఇంటర్వ్యూ చూసాను యాక్చువల్గా, మీరు ఎప్పుడు చేస్తారు దొంగతనాలు అంటే మధ్యాహ్నం చేస్తాను. మధ్యాహ్నం చేయడం ఏంట్రా అంటే, ఏం లేదు సార్, హైదరాబాద్లో ఎవడో పక్కింటోని పట్టించుకోడు సార్, మధ్యాహ్నం అందరూ అయితే పడుకుంటారు లేదా ఆఫీస్కి వెళ్తారు సార్, మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట నుంచి మూడు మధ్యలో కనుక వెళ్తే మనం డైరెక్ట్గా దొంగతనం చేసినా పక్కింటోడు కూడా పట్టించుకోడు సార్ అని ఎంత కాన్ఫిడెన్స్తో చెప్పాడు. తప్పే, తప్పు చేస్తున్నాడని తెలుసును. సో మనశ్శాంతి పోయిందంటే నువ్వు బలహీన మనస్కుడవని అర్థం. బలవంతుడైన వాడు, గట్టి మనసున్నవాడు, అంటే దృఢచిత్తము ఉన్నవాడు జైల్లో పెట్టబడినా కూడా ధైర్యంగానే ఉంటాడు. అందునే మనం మార్కెట్లో చూస్తుంటాం, జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా పాదయాత్రలు చేసో ఇంకో యాత్రలు చేసో ముఖ్యమంత్రులైన సందర్భాలు ఉన్నాయి. జైలుకి వెళ్ళినవాడు కూడా నేను కుంగిపోయిన బతికింతే అనుకోకుండా మళ్ళీ యుద్ధం చేసి గెలుపొందిన వాళ్ళు ఉన్నారు. సో మనశ్శాంతి పోయింది అంటే అర్థం బలహీన మనసుకుని అర్థం అంటే చిన్న చిన్న వాటిని మనసులో పెట్టుకుంటున్నామని అర్థం అండి. రామ్ గోపాల్ వర్మకి మనశ్శాంతి పోదు, ఎవరెవరో తిట్టేస్తుంటారు, అయితే ఏంటి అంటాడండి. మనకి పక్కింటోళ్ళు ఏదో మాట అంటే మనకి మనశ్శాంతి అయిపోతుంది, ఎదుటింటి వాళ్ళు అంటే చాలు ఇంక మొత్తం కళ్ళలో నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. భర్తో భార్యో పిల్లలో అమ్మో అంటే కనుక చెప్పనక్కర్లేదండి. సో నువ్వు బలహీన మనస్కుడు అవుతే మనశ్శాంతి ఉండదు. మనశ్శాంతి కావాలి అంటే బలమైన మనస్కుడివి కా. బలమైన మనస్కుడి అవడము అంటే అర్థం సెన్సిటివిటీని పోగొట్టుకోవడమని కాదు, ఇందాకని చెప్పిన ఉదాహరణలు ఆదర్శమని కాదు, అని తప్పు చేసినా కూడా బోర విడిచి తిరగమని కాదు. రామ్ గోపాల్ వర్మలాగా సర్వము త్యజించేసి సిగ్గు లజ్జ మానము మర్యాద అక్కర్లే అని బతకమని కాదు. ఆయనేం తప్పడట్లేదు, is my close friend. But overall point ఏంటి, ఎక్కడ నీ మనస్సు శాంతిని కోల్పోతోందో తెలుసుకో.
దానికి నువ్వు బలహీనుడు అవ్వడమా మానసికంగా అని అర్థం చేసుకో. వాళ్ళేదో అన్నారని వీళ్ళేదో అన్నారని బాధపడుతూ కూర్చుంటే నీ జీవితం దుర్భరమవుతుందని తెలుసుకో. జీవితం అన్న తర్వాత పడతాం అయినా లేవాలి, కొడతాం అయినా బాధపడాలి, కొట్టించుకుంటాం అయినా నడవాలి. ఇదొక ప్రాసెస్. ఇక్కడ ఎవరు పవిత్రులు కాదు, ఎవరు గొప్పవాళ్ళు కాదు, ఎవరు తక్కువ కూడా కాదు. అందు నువ్వు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళినప్పుడు, నీ మీద అన్ని భారాలు పెట్టేసుకున్నప్పుడు, మానసికంగా నువ్వు వేదన చెందుతున్నప్పుడు మాత్రమే నీకు ఇబ్బంది, లేకపోతే ఇబ్బంది లేదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అండి. ఇంకా తృప్తి అన్నారు. తృప్తి అంటే యాక్చువల్లీ ఏంటండి అంటే ఇంగ్లీష్ పదం నాకు తెలియదు, సాటిస్ఫాక్షన్ నెంబర్ తెలియదు. కానీ తృప్తి అంటే సింపుల్ ఈక్వేషన్ లేదా డెఫినేషన్ చెప్పాలి అంటే అర్థం ఏంటంటే, నువ్వు ఏదైతే పొందావో దాంతో అది అన్లిమిటెడ్ లేదా సరిపోయింది అని నీకు అనిపించడం. నాకు దక్కినది భలే దక్కిందిరా, పూర్తిగా దక్కిందిరా, హండ్రెడ్ పర్సెంట్ దక్కిందిరా అని అనుకోవడం. నేనేమంటానంటే తృప్తి వల్ల మనిషి ఎదగడంటాను నేను. అంతే కదా. నాకు ఏదో అద్దెంట్లో ఉంటున్నామండి, నెలకి పదివేలు కడతామండి, మా ఆయనేమో నలభై వేలు సంపాదిస్తాడండి, మేము ఒక పదివేలు దాస్తామండి, మా జీవితం బాగానే ఉందండి, ఇంతకన్నా ఎందుకండి. అయిపోయాక ఆగిపోయాక నువ్వు కొన్ని వేల సంవత్సరాల కింద ఆదిమ మానవుడు కూడా తృప్తి పొందుంటూ ఉంటే నిప్పుని కనిపెట్టి ఉండేవాడు కాదు, బట్టన్ని కనిపెట్టి ఉండేవాడు కాదు, సెల్ ఫోన్ కనిపెట్టి ఉండేవాడు కాదు, ఇక్కడ దాకా వచ్చి ఉండేవాడు కాదు. కాబట్టి మనిషిని ఎప్పుడూ కూడా ఎదగకుండా చేసే దాని పేరు తృప్తి. మరి తృప్తి చాలా గొప్పది ఎందుకు చెప్పారు మన వాళ్ళు అంటే, తృప్తి చెందకపోవడం వల్ల నువ్వు నిన్ను నువ్వు పాడు చేసుకుంటున్నావు. అంటే మందాన్ని మీరు అడిగిన మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నావు. అందు నువ్వు తృప్తి పడ్డం అంటే అర్థం ఉన్నదాంతో ఆగడం అని కాదు, పరుగు పెట్టమని. నేను పరుగు పెట్టమని కూడా అన్నండి. ఏమంటానంటే నిన్ను నువ్వు తెలుసుకుని పరుగు పెట్టు అంటాను. నువ్వు లేడివా, కుందేలువా, తాబేలువా, జింకవా, పులివా, చిరతపులివా, సింహానివా, ఏనుగువా, కోయిలవా, చేపవా, ఇంకేమిటి? చేప అయితే డ్యాన్స్ చేయాలని కోరుకోకు, నెమలి ప్రోగ్రామ్ అది. If you are a fish, దయచేసి డ్యాన్స్ చేయాలని కోరుకోకు, అది నెమలి చేస్తుంది. బాగా ఈదాలని కోరుకో. కోయిలైతే ఈదాలని కోరుకోకు, పాడాలని కోరుకో.
పాడాలి.
తాబేలైతే పరిగెత్తాలని కోరుకోకు, బుద్ధిని బాగా వాడాలని కోరుకో, డిసిప్లిన్ పెంచుకోవాలని కోరుకో, ఎర్లీగా స్టార్ట్ అవ్వాలని కోరుకో. కుందేలైతే బాగా పరిగెత్తాలని ఓవరాక్షన్ చేయకు, ఓడిపోతావని గ్రహించు. ఏనుగు పరిగెత్తకూడదు, ఊర్లోకి అసలు రాకూడదు, ప్రమాదం అది.
నువ్వు మనిషివే కావచ్చు. చరాచర సృష్టిలో ఇన్ని రకాల జంతువులన్నీ నీలో ఉన్నాయి. అన్నిటి యొక్క అక్యుములేషన్లో వేస్తే మనం వచ్చే నా నా సిద్ధాంతం అది. అందుకని నువ్వు ఏంటి తెలుసుకో. Even they are human being, అందులో ఏ కేటగిరీ నువ్వు, ఆ కేటగిరీకి నేను ఇచ్చే కొలమానం ఏంటంటే బ్రెయిన్ అండి.
Right sir.
నేను బలంగా నమ్ముతాను. యాక్చువల్గా ప్రత్యేకంగా నా జీవితంలో ఫ్యూచర్లో చేయాల్సిన ప్రాజెక్టులో ఓన్లీ ఆన్ బ్రెయిన్ మీద మాత్రమే కొన్ని వీడియోలు చేయాలి. బ్రెయిన్ అంతే, ఇంకేం ఉండదు. అసలు హ్యూమన్ మీ బ్రెయిన్ మీరు అర్థం చేసుకుంటే చాలండి, ఇంకోది ఇంకోది అంత పనే లేదండి అసలు.
Sir.
సార్ నా బ్రెయిన్ ఏంటి అర్థం చేసుకో, నీ బ్రెయిన్ ఏంటి అర్థం చేసుకో, అర్థం చేసుకుని ముందుకెళ్ళు, that's all.
Okay.
అలా చేయడానికి నువ్వు చేయాల్సిన ఏవైతే ఉన్నాయో చేస్తే తృప్తి పొందొద్దు, తృప్తి పొందొద్దు, ఆగిపోతావు. అసంతృప్తి పొందొద్దు, మనశ్శాంతి ఉండదు.
కోల్పోతావు.
మరి ఏంటి బెస్ట్ అంటే నిన్ను నువ్వు తెలుసుకుని పరిగెత్తు. ఒలింపిక్స్లోకి వెళ్ళగలిగిన వాడివి ఇక్కడే ఉండిపోకు, ఢిల్లీలో ఆడగలిగిన వాడివి గల్లీలో ఉండిపోకు. ముఖ్యమంత్రి కాగలిగినంత గొప్ప శక్తి ఉన్నవాడు నా వల్ల కాదు అనుకుంటే బహుశా సర్పంచ్ ఆగిపోయి ఉండేవాడేమో. కానీ సర్పంచులందరూ మాత్రం ముఖ్యమంత్రులు అవలేరు కూడా తెలుసుకోవడం ఇంపార్టెంట్. అందుకే ఎవరు చెప్పినా ఒకటే చెప్పారు, నిన్ను నువ్వు తెలుసుకో, మనశ్శాంతికైనా సరే, ఆత్మ సంతృప్తికైనా సరే.